Break news. సత్తెనపల్లిలో హై టెన్షన్. సత్తెనపల్లి రెంటపల్లి గ్రామంలో నాగమల్లేశ్వరరావు విగ్రహాన్ని ఆవిష్కరించడానికి జగన్ ఈరోజు వస్తున్నాడు. జగన్ని చూడడానికి అభిమానులు వందల సంఖ్యలో వచ్చారు. నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించడానికి వస్తున్న జగన్ని చూడడానికి అభిమానులు వేల సంఖ్యలో గ్రామాన్ని చేరుకుంటున్నారు. తమ ప్రియతమ నాయకుడికి స్వాగతం పలకడం కోసం ఆడవారు సైతం స్వాగతం పలుకుతున్నారు. ఇరవై చెక్ పోస్టులు, భారీ గేట్లు పోలీసులు సిద్ధం చేస్తున్నారు. వాటన్నింటినీ దాటుకుని జనం వేల సంఖ్యలో వస్తున్నారు. సత్తెనపల్లిలో జరుగుతున్న జగన్ పర్యటనకు పోలీసులు ఆంక్షలు విధించారు. శాంతి భద్రతలకు ఆటంకం కలుగుతుందని, భారీ సంఖ్యలో జనసంఖ్యతో వస్తే పరిస్థితులు ఇబ్బందికరంగా మారుతాయని చెప్పారు. జగన్ ముందుగా తాడేపల్లిలో ఉన్న తన సొంత నివాసానికి చేరుకున్నాడు. అక్కడ నుంచి రెంటపల్లి గ్రామంలో నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని చేరుకుంటాడు. జగన్ కంటే ముందుగా కొంతమంది వైసీపీ నాయకులు రెంటపాళ్లలో వచ్చి నాగమల్లేశ్వరరావు ఇంటి దగ్గర జగన్ కోసం ఎదురు చూస్తున్నారు. శాంతి భద్రతలకు విరుద్ధంగా భారీ జనసంఖ్యలో రావద్దని పోలీసులు ఆంక్షలు విధిస్తూనే ఉన్నారు. జగన్ని చూడడానికి కార్యకర్తలు పంట పొలాల నుంచి అడ్డదారుల్లో వచ్చి జగన్ని కలిసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య చేసుకున్నది నిజం. కొంతమంది కూటమి ప్రభుత్వం పెట్టిన వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడని వార్తలు బయటకు వచ్చాయి.